సిర్పూర్ నియోజకవర్గంలో రెచ్చిపోతున్న ఇసుక బకాసురులు, అక్రమంగా ఇసుకను తరలిస్తున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కౌటాల, బెజ్జూరు, చింత చింతలమానపల్లి, పెంచికల్పేట్, దేహగం, కాగజ్ నగర్, సిర్పూర్ మండలాల్లో అక్రమ ఇసుక రవాణా జోరుగా సాగుతోంది. ఈ రవాణా దృష్టి సారించాల్సిన రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇసుకాసురులకు ఇటు రాజకీయ నాయకులకు, అధికారులకు అండదండలు ఉన్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి. పగలు రాత్రి అనే తేడా లేకుండా ఇసుక అక్రమంగా తరలించి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. అక్రమ ఇసుక తరలిస్తున్నారనే విషయం పోలీస్, మైనింగ్, రెవెన్యూ అధికారులకు తెలిసినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత పోలీస్, రెవెన్యూ, మైనింగ్ అధికారులు అక్రమ ఇసుక రవాణాపై దృష్టి సారించి ప్రభుత్వానికి గండి పడకుండా, ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
నువ్వు వెళ్ళు. మీ సేటు వాళ్ళు చెప్పు.
నంబర్ ఉన్నది, ఫోన్ చేయి.
అవసరం లేదు నాకు. శ్రీవర్ధన్ చెప్పండి. సేటు సేటు కొట్టమన్నాడు. అవునా? ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. సార్ మీది ఎక్కడ సార్? ఈ బండికి ఏమైనా పర్మిషన్ ఉందా ఇసుక తరలించడానికి? ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఉంటే చూపెట్టండి. ఇసుక తరలించడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఏమైనా పొందిన రుజువు?
కాకి నాలుగు తెలియదు మాకు, తెలియదు.
తెలుగులో చెప్పు. బండి ఎవరిది?
అలీస్
అలీష్. ఏం ఆధారాలు లేకుండా కూడా ఇసుకని తరలిస్తున్నారు మీరు.
ఇది ఫస్ట్ ట్రిప్ ఇదే
ఫస్ట్ ట్రిప్ సెకండ్ ట్రిప్ అని కాదు.
ఒక్కటే వచ్చిన.
అవునా? ఏం ఆధారాలు లేవు కదా?
ఏమో మరి తెలియదు దాని గురించి నాకు.
ఒకసారి మీ ఓనర్కి ఫోన్ చేసి లేదా కనుక్కోండి. మాట్లాడు.
హలో, ఇసుక కొట్టడానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయట్నా?
ఆర్టీఐ రిపోర్టర్ అడుగుతున్నాడు అని చెప్పండి.
అడుగుతాండి ఇక్కడ రోడ్డు మీద ఆపి. ఏం ఆధారం లేదట.
లేకపోతే బండి సీజ్ అవుతుంది.
చెప్పు. ఒకటి నడుతాను ఇక, ఒక ట్రిప్కి వచ్చిన నేను, రెండు బండ్లు అడుగు.
అది ఒక్క ట్రిప్పు రెండు ట్రిప్పులు అనేది ముఖ్యం కాదు, అక్కడ నడుస్తుందా లేదా, ఇసుక తరలిస్తున్నారా లేదా. సరే.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.